హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని శారద భూమికి అన్నం పట్టుకుని వెళ్ళి తనకి తినిపించి, నేను ఇంకా నీతోనే ఉంటాను భూమి అని చెప్పి మాటిస్తుంది. దానికి భూమి, లేదు అత్తయ్య, బావకి ఈ విషయం తెలిస్తే కోపడతాడు మిమ్మల్ని నన్ను కూడా, కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. అప్పుడు శారద భూమితో, లేదు భూమి, నువ్వే నా కోడలివి, గగన్ నీకు తాళి కట్టినా కట్టకపోయినా అని చెప్పి భరోసా ఇస్తుంది. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి అమ్మ పద ఇంటికి అని అడుగుతాడు. అప్పుడు శారద, లేదు నేను రాను నీతో పాటు, నేను ఇక్కడే ఉంటాను భూమితోని అని చెప్పి అంటుంది. దానికి గగన్ కోప్పడి వాళ్ళ అమ్మని చేపట్టుకొని లాక్కెళ్ళిపోదాం అనుకుంటాడు. కానీ శారద మటుకు లేదు నేను రానని చెప్పి చెప్తుంది. అప్పుడు చేసేదేమీ లేక నేను భూమిని ఇంటికి తీసుకొని వస్తాను, కాకపోతే భూమి ప్రూవ్ చేయాలి నేనే తనకి తాళి కట్టాను అని చెప్పి. దానికి భూమి ఇది నేను చేయగలను అని చెప్పి గగన్తో అంటుంది. సరే అయితే నువ్వు అలా చేసినట్టయితే నేను నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి అంటాడు గగన్. ఇక్కడ చూస్తే కేపీ చెర్రీ ఇద్దరు కలిపి గగన్ భూమిలు ఇద్దరు కలిపి హ్యాపీగా ఉన్నారేమో అనుకుంటూ ఉంటారు. చెర్రీ వచ్చి ఇంటికి అడుగుతాడు, ఏది భూమి అనేసరికి జరిగిందంతా గగన్ చెప్తాడు. అప్పుడు చెర్రీ చాలా సీరియస్ అవుతాడు. ఏంటన్నయ్య నువ్వు ప్రేమించిన అమ్మాయిని అలా నడి రోడ్డు మీద వదిలేసి వస్తావా అని చెప్పి. ఇక్కడ చూస్తే శివ వాళ్ళ చెల్లి డైరీ రాస్తానని చెప్పి తన పూరి అంతా కలిపి ఆ రికార్డ్ని చింపేస్తుంది. ఆ విషయం తెలిసి పూరి బిందు ఇద్దరు కలిపి కొట్టుకుంటూ ఉంటారు. ఆ గొడవ మధ్యలో శివకి తలకి దెబ్బ తగులుతుంది. దానికి పూరి శివకి సపర్యలు చేసి చూస్తుంది. బిందు అక్కడ ఇదంతా చూసి ఉడుక్కుంటుంది.